అందరికీ నమస్కారం. ఈ యూట్యూబ్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఇటీవల జరిగినటువంటి బస్సు ప్రమాదంలో చనిపోయిన కుటుంబ సభ్యులకు అందరికీ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ అందరూ చింతిస్తున్నాము. దీనికి తాండూరు టు హైదరాబాద్ పోయే బస్సు ప్రమాదంలో టిప్పరు ఢీకొని చేవెళ్ల మండల్ కుజ్జగూడెంలో దగ్గర మిర్జాగూడ దగ్గర జరిగినటువంటి బస్సు ప్రమాదంలో 16 మంది చనిపోయిన సందర్భంగా అందరూ చింతించవలసిన సమయం ఏర్పడేది. ఇది దీనికి కారణం నాయకులు, లీడర్లు వీళ్ళందరూ చేస్తున్నటువంటి నిర్లక్ష్యం వలన రోడ్డు మలుపులు కానీ, అతివేగంగా వస్తున్నటువంటి మలుపులు ఉండకల్లా అతివేగంగా వస్తున్నటువంటి లారీలకు కానీ, బస్సులకు కానీ, టూ వీలర్స్ కానీ, ఏ వీలర్కైనా రోడ్డు వంకల తింకల ఉండకంలో రోడ్డు ఇప్పటి వరకు Hyderabad to Bijapur road 4 lines road కావాల్సి ఉండే, ఇప్పటి వరకు కాలేదు. దాని నిర్లక్ష్యంగా పర్యావరణ రక్షణగా చెట్లు కొట్టేయద్దనే ఉద్దేశంతో అప్పుడు ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు ఆదేశం అనుసారంగా ఆపేయడం జరిగింది. దానిని ఇటీవలనే కొంతకాలంలోనే దాన్ని పర్మిషన్ తీసుకోవడం జరిగింది. సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. దురదృష్టవశాత్తు ఆ లోపలనే ఈ దుర్ఘటన జరిగింది కాబట్టి చింతిస్తున్నాము. దీన్ని ఎవరు ఆపకుండా, నిర్లక్ష్యం చేయకుండా, నాయకులు ఎవరిపైన నిందలు వేయకుండా పని సాగేటట్టుగా ముందుకు పోవాలి తప్ప ఆ నాయకుడు ఈ నాయకుడు ఆ పార్టీ ఈ పార్టీ కాదు. అందరం కలిసి కట్టి పబ్లిక్ కూడా దానికి అనుకూలంగా ఉండాలి. ఇప్పుడు 50 మంది కూర్చునే బస్సులో 70 మంది కూర్చోవడం అంటే కొద్దిగా మనది కూడా ప్యాసింజర్స్ కూడా తప్పే ఉంటుంది కాబట్టి దాన్ని కూడా మనం కూడా ఆలోచన చేసుకోవాల్సినంత అవసరం ఉన్నది. అది అటువంటి బస్సు ఫుల్ అయినప్పుడు, సీట్ల భర్తీ కన్నా ఎక్కువ ఉన్నప్పుడు, అదే అయినా తాండూరు టు హైదరాబాద్ అంటే సుమారు 100-120 కిలోమీటర్స్ ఉంటుంది కాబట్టి మనము ప్యాసింజర్స్ కూడా ఇంకా వేరే బస్ కోసం ప్రయత్నం చేసే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుంది. దానికి తోడుగా కావాలని కోరుకోవడం ఎవరు ఉండరు. దానికి తోడుగా అతివేగంగా వచ్చిన టిప్పర్ అక్కడ అతి లోడు మీద 25-30 టన్నుల లోడు ఉండేదానికి అది 50 టన్నుల దాకా ఉందని అక్కడ మనం పేపర్లో కానీ న్యూస్లో కానీ ఉండడం జరిగింది. దానికి కూడా అధికారులు నిర్లక్ష్యమని నేను అనుకుంటా. అధికారులు కూడా దాన్ని స్పందించి లోడ్ ఎంత ఉన్నది, ఎంత పోవాలి, అలా అతివేగం ఎంత ఉంది, ఏ విధంగా ఉండాలి అనేది చూసి స్పందిస్తే అధికారులకు భయపడి పెనాల్టీ గినాల్టీ వేస్తారని భయపడి వాళ్ళు కూడా టిప్పర్ వాళ్ళు కూడా ఒక చిన్న సొత్తు మెల్లగా నిమ్మలంగా పోతారు. దాన్ని కూడా నిరీక్షణ జరిగింది కాబట్టి ఇక ముందైనా అధికారులు కానీ నాయకులు కానివ్వండి ఎవరైనా సరే మన దగ్గర ఇలాంటి సంఘటన జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారుల పైన ఎక్కువ ఉంటుంది. దానికి అధికారులకు స్పందించే విధంగా నాయకులు ముందు ఉండి ఎమ్మెల్యే కానీ, మినిస్టర్లు కానీ, సీఎం కానీ అందరూ సహకరించి రోడ్డును అతి త్వరగా పెద్దగా చేసి ఈ పాటికి ఎప్పుడూ అయ్యేది ఉండే. మామూలుగా శంకరపల్లి టు హైదరాబాద్ రోడ్డు ఇప్పుడు ఇప్పటికి 7-10 సంవత్సరాలు అవుతుంది అయ్యేది. ఆ విధంగా ఇప్పటికే ఇప్పుడు 20 ఏళ్ళ కిందనే అయ్యేది. అది కావాల్సింది బీజాపూర్ అంటే పెద్దదే కదా, దాన్ని ఇప్పటిదాకా నిర్లక్ష్యం చేసారు నాయకులు. ఇంకనైనా ముందుకు సాగి చేసే కాంట్రాక్టర్లకు సహకరించవలసిందిగా ఫస్ట్ నాయకులను కోరుతున్నాను. కాంట్రాక్టర్లను ఇబ్బంది పెట్టకుండా ఉంటే వాళ్ళు కూడా ముందుకు సాగిస్తారు. వాళ్ళకు కూడా బిల్ టు బిల్ వేస్తే వాళ్ళు కూడా పని చేసుకుంటూ పోతారు. దాన్ని నిర్లక్ష్యం చేయకుండా కేంద్ర ప్రభుత్వం నిధులు కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించాలని మన ఎంపీ కానీ మినిస్టర్లు, ఇద్దరు మినిస్టర్లు మన స్టేట్లో అందరూ సహకరించినందుకు కోరుచున్నాము. దీనికి మన దగ్గర 8 మంది ఎంపీలు, 2 మినిస్టర్లు ఉన్నారు. అలా 8 మందిలో 2. దానికి మా ఎంపీ కూడా బీజేపీ అయిన ఉండు కాబట్టి మీరు కేంద్రంతో ఒప్పించి మెప్పించి ఫండ్స్ డిలే కాకుండా శాంక్షన్ చేయించరు, ఫండ్స్ వస్తాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ ఎలాంటి డిలే కాకుండా చేస్తే కాంట్రాక్టర్స్ కూడా అతివేగంగా పని వేగంగా తయారు చేసేసి దాన్ని రోడ్డును విస్తారంగా చేసి అందరికి అందుబాటులో 1 ఇయర్ లోపల చేసే విధంగా ప్రయత్నం వాళ్ళు కూడా చేస్తారు. ప్రజలు కూడా సహకరించాలని ప్రతి ఒక్క కార్యకర్తను, ప్రతి ఒక్క నాయకుని, ప్రతి ఒక్క మామూలు ప్రజలనైనా కోరుతున్నా రిక్వెస్ట్ ఏంటంటే, మనం ఎక్కడ అడ్డంకు లేకుండా కాంట్రాక్టర్లు కూడా స్పందించే విధంగా వాళ్ళకి సహకరిస్తే వాళ్ళు కూడా ముందుకు పోతారు అని మనవి చేస్తూ, ఇలాంటి దుర్ఘటన జరగకుండా ఆ విధంగానే నాయకులు కానివ్వండి, లీడర్లు కానివ్వండి స్పందించి సహకరిస్తారని చెప్పి కోరుతూ, ఈ ప్రజల తరఫున అందరి తరఫున కోరుతూ, మళ్ళీ చనిపోయిన వారి కుటుంబాలకు మన ఎక్స్గ్రేషన్ ఇంకా అదనంగా ఇవ్వాలని కోరుతున్నాను నేను. ఎందుకంటే మన 10 లక్షలుగా 10 కోట్లు ఇచ్చిన వాళ్ళ ప్రాణాలు రావు కాబట్టి వాళ్ళకు ఇప్పుడు ముగ్గురు పిల్లలు చనిపోయిండ్రు. ఆ ముగ్గురు పిల్లలు అంటే ఒకటే కుటుంబానికి చెందిన ముగ్గురు పిల్లలు ఆడపిల్లలు అంటే ఎంత బాధాకరమైన విషయం అంటే చాలా బాధాకరమైన విషయం. ఒకటే ఇంట్లో ముగ్గురు అంటే తండ్రికి ఎంత, తల్లికి ఎంత శ్లోకం దుఃఖం ఉంటుందని ఆవేదన ఉంటుంది. ఆలోచన చేసుకోవాల్సినంత అవసరం ఉంది. కాబట్టి అందరము నాకు ఆ రోజు టీవీలో చూస్తే కళ్ళలకి నీళ్ళు వచ్చినాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మన నాయకులు కూడా సహకరిస్తారని చెప్పి ఈ విధంగా చనిపోయిన కుటుంబాలకు అందరికీ హృదయపూర్వకంగా దాని దుఃఖంతో బాధిస్తూ నేను క్షమాపణ కోరుకుంటున్నాం గవర్నమెంట్ తరఫు నుంచి. గవర్నమెంట్ కూడా ముందుకొచ్చి ప్రతి విషయాన్ని ఎమ్మడే తొందరగా చేసుకోవాలి. ఎన్నిసార్లు ప్రతి నెలకోసారి 2 సార్లు 3 సార్లు అన్న యాక్సిడెంట్లు జరుగుతుంటాయి. 2 వీలరు 4 వీలరు మామూలు యాక్సిడెంట్లు అవుతుంటాయి. కాబట్టి అందరూ చూస్తున్నారు, నాయకులు అందరూ చూస్తున్నారు. కానీ సీఎం గారు కూడా ఇక్కడ నుంచి హైదరాబాద్ టు ఆయన కాన్స్టిట్యున్సీ పోవాలంటే కూడా ఇదే దారి కాబట్టి ఆయన కూడా స్పందించి ఎంబడే స్పందించి అతివేగంగా పని చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటా. ధన్యవాదాలు. ఇట్లు నేను కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడిని, నా పేరు జనార్దన్ రెడ్డి. అందుకనే ఎవరు అన్యాయంగా బాధించకుండా ఇది నేను మనస్ఫూర్తిగా అలా ఆవేదన తట్టుకోలేక నేను ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ కోరుతున్నా, మీరు పనిని నెంబర్ స్పందించగలని కోరుతున్నాను.